ఎలా ఉంది అసలు రైతులకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత?
చంద్రబాబు నాయుడు గారు రైతులకి అందరికీ ప్రతి పనికి వాగ్దానం చేశారండి. కాలువలు రిపేర్ చేయడానికి కానీ ఎరువుల కొరత లేకుండా చేస్తామని, మరి రైతు పెట్టుబడి సాయి కింద Annadata Sukhibhava కింద డబ్బు ఇస్తామని సూపర్ 6లో హామీ ఇచ్చారండి. ఈ విధంగా అన్ని మరి గ్యాస్కి వీటన్నిటికీ కూడా రకరకాలుగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు.
మరి మీ రైతుల సంగతి ఏంటి? Annadata Sukhibhava వేస్తా అన్నారు, వచ్చాయా?
వేస్తామన్నారు, వచ్చినాయండి, నిన్న వచ్చినాయి, వచ్చినాయండి.
మెసేజ్లు వచ్చాయా ఫోన్కి?
ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి కూడా వచ్చినాయండి.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు.
చాలు.
మాకు నీరు కాలువలు, ఇరిగేషన్ కాలువలు కూడా బాగా తవ్విచ్చారు ఈ సంవత్సరం.
మరి
అన్నీ మాకు బాగానే ఉన్నాయి.
ఇంతకుముందు ప్రభుత్వంలో ఎట్లా ఉండేవండి కాలువలు?
ముందు ప్రభుత్వంలో కాలువల మీద శ్రద్ధ పెట్టలేదండి, నీళ్లు నడవలేదు. ఇప్పుడు రైతులకి ఏంటంటే ముఖ్యంగా బోర్ల కింద నీళ్లు పెట్టినా కానీ కాలువల నీళ్లు పారితే కాలువ నీళ్ళు బలం ఉంటుంది, పైరు బాగా పంట పండుతుంది అనేది కాలువ నీళ్ళు పెట్టాలనేది కూడా కోరిక ఉంటుంది రైతులకి. అందుకని ఇప్పుడు ఈ సంవత్సరం కాలువ నీళ్ళు వచ్చినాయి, పెట్టుకుంటున్నారు రైతులు కాలువ నీళ్ళు కూడాను.
గత ప్రభుత్వం వాళ్ళు కాలువల్లో పూడికలు తీయడం కానీ ఇవేం చేయలేదండి?
తీయలేదండి, చేయలేదు. ఇక్కడ అందరూ కూడా దాని పనిచేసే వాళ్ళందరూ కూడా కింద స్థాయి సిబ్బంది అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు, శ్రద్ధ తీసుకుని పట్టించుకుని చూస్తున్నారు అందరూను.
రైతులకి ముఖ్యంగా ఎలా ఉందండి ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉండేది?
ముందుకంటే ఇప్పుడే బాగుందండి.
Annadata Sukhibhava వేశారు సూపర్ 6 భాగంగా,
గ్యాసు సబ్సిడీ కూడా వస్తుందండి, వస్తుందండి.
మీకు గ్యాస్ సబ్సిడీ కూడా వస్తుంది.
నాకు
మరి మీకు పెద్ద వయసు కదా, పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి, వస్తుంది.
ఓ, పెన్షన్ కూడా వస్తుంది. ఎంత వస్తుందండి మీకు?
4000 అండి.
4000. ఇంతకుముందు ఎంత వచ్చేదండి?
ఇంతకుముందు 3000
చంద్రబాబు వచ్చిన వెంటనే 1000 రూపాయలు వెంటనే పెంచుతా అన్నారు, పెంచేశారు.
పెంచారండి.
సమయానికి ఇస్తున్నారండి ఉదయాన్నే?
ఇస్తున్నారు, ఇంటికి వచ్చే ఇస్తున్నారండి.
ఇంటికి వచ్చే ఇస్తున్నారు. ఓవరాల్గా చంద్రబాబు నాయుడు చెప్పిన పథకాలన్నీ ఇస్తున్నారంటారు.
అన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారండి. ఒక్కొక్కటి అన్నీ ఒకేసారి చేయలేదండి ఎవరైనా, ఒక్కొక్కటి అమలు చేసుకుంటా వస్తున్నారు.
ఇప్పుడు పంట ఇప్పుడు వేశారు కదా, నెక్స్ట్ వడ్లు కొనేటప్పుడు ఎలా ఉంది గవర్నమెంట్ పద్ధతి?
వడ్లు కొనేటప్పుడు ఇప్పుడు మొదటి సంవత్సరం కదండి, ఒక్కసారి పంట కానీ వచ్చినాక వచ్చింది, రాబోయే రెండో పంట కొంచెం అనుభవం పెంచుకుని వడ్లు కత్తి లేట్ అవ్వకుండాను చేయకుండాను కత్తి వర్షాలు పడిన
అవును. అంటే మొదటి పంటకు మొన్న అమ్మారు కదా ఆయన వచ్చిన తర్వాత, ఆయన అమ్మేటప్పుడు వడ్లు కొనేటప్పుడు ఎన్ని రోజుల్లో డబ్బులు పడ్డాయి మీకు?
డబ్బులు తొందరగానే పడినాయి కానీ అయితే వర్షాలు దీనివల్ల వడ్లు ఏరటం కొంచెం లేట్ అయ్యింది, సంతులు ఇవ్వడం అది కొంచెం లేటు. ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ మొదటి సంవత్సరం అది అటువంటివి లేకుండా వచ్చే సంవత్సరం పంటకి
అంతకుముందు పాత ప్రభుత్వంలో, జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఎన్ని నెలలు పట్టేది డబ్బులు పడేసరికి?
ముందు డబ్బులు చాలా నెలలు పెండింగ్ ఉన్నాయండి.
మరి చంద్రబాబు వచ్చిన తర్వాత రెండు మూడు రోజుల్లో పడ్డాయి.
వాళ్ళు వెళ్ళే ముందు పెండింగ్ ఉన్న డబ్బులు అవి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించారండి వీళ్ళు
ఓకే, వాళ్ళు పెట్టిన బకాయిలు వీళ్ళు చెల్లించారు.
రైతులకి.
చంద్రబాబు వచ్చిన తర్వాత 2 రోజుల్లోనే డబ్బులు పడ్డాయి అకౌంట్లు అంటారు, నిజమేనా?
నిజమేనండి, మూడో రోజుకి పడినాయండి.
ఇప్పుడు లేటుగా పడడం వల్ల ఎటువంటి ఇబ్బందులు పడతారు? వెంటనే పడితే ఏంటి లాభం అండి?
ఏటిగా పడవని ఇబ్బంది అంటే ఇప్పుడు ఈ మిషన్లకి వాటికి పనులకు వచ్చిన వాళ్ళు వెంటనే పని అవ్వగానే డబ్బు అడుగుతారు. మరి వాళ్ళకి పే చేయాలి కదా.
చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు కావచ్చు అందరూ బాగున్నారంటారు.
అందరూ సుభిక్షంగానే ఉండాలి.
మరి ఎలా ఉందండి రైతులకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా రైతులకి ఏం
గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలోనే మేము లబ్ధి బాగా పొందామండి. ఆ ప్రభుత్వంలో అంతా లేట్ అయ్యేది, రైతులను బాగా ఇబ్బంది పెట్టాడు అతను. ఈ ప్రభుత్వంలో చెప్పంగానే ఒక రోజు ముందుగానే అయిపోతుంది అన్నమాట. చెప్పిన ఒక రోజుకి 2 రోజులు
ఇప్పుడు మరి పంటలు వేస్తారు కదా, పెట్టుబడి సాయం కింద మరి డబ్బులు Annadata Sukhibhava వేస్తామని చెప్పి నేను చెప్పారు. పడ్డాయండి రైతులకి నిజంగా?
పడినాయండి. మాకైతే పడినాయండి. మెసేజ్ వచ్చింది, రాత్రే మెసేజ్ వచ్చిందండి.
మీకైతే పడినాయి? రాత్రే మెసేజ్ వచ్చేసింది. ఓకే.
అవునండి.
ఏ విధంగా ఉపయోగపడుతుందండి ఇప్పుడు పెట్టి అంటే I mean పంట స్టార్టింగ్లోనే కదా?
అవి మరి చేలుకు మందులు కానీ వాటికని మాకు ఉపయోగపడుతుంది. ఆయన వేసే డబ్బులు వల్ల మాకు మందులు కొట్టేయడం కానీ కలుపు వేరే ఇంకొంటాయి కదండి చేనుకు సంబంధించి, అవి ఉపయోగపడుతుంది.
అంటే గత ప్రభుత్వంలో రైతులకు ఎలా ఉండేదండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా ఉందండి?
ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలోనే మాకు చాలా బెనిఫిట్లు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏత్తనం ఏత్తనం అంటారు, చేసేది తక్కువ, చెప్పుకునేదేమో ఎక్కువ గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో చెప్పంగానే చేసేస్తున్నారు పని మాత్రం.
అంటే ఇప్పుడు మరి Annadata Sukhibhava వేశారు, అట్లా ముఖ్యంగా రైతులకి నీళ్లు రావాలంటే కాలువల్లో పూడికలు ఎట్లా తీస్తున్నారు ఇప్పుడు? ఇంతకుముందు ఎట్లా ఉండే కాలువలు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
ఉపాధి హామీ పని కూడా గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి అది కూడా 100 రోజుల హామీ పని అయిపోయిందండి ఆల్రెడీ. అది కూడా చేయించారు, మేము అది కూడా చేసాం. అది అమౌంట్ కూడా పడిపోతుంది, అది కూడా అమౌంట్.
అంటే పూడిక తీయకపోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు పడేవారండి రైతులు?
మరి అది నీళ్ళు విషయంలో చాలా డేంజర్ కండి. అది పూడికి తీయడం వల్ల మనకు నీళ్ళు అనేది సాఫ్గా వెళ్ళేది. పూడికి తీయకపోవడం వల్ల మనకు నీళ్ళు వదిలినా కానీ అవి వెళ్ళేవి కాదు, అట్లాగే ఉండిపోయాయి, చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
ఇప్పుడు వడ్లు కొనేటప్పుడు ఎలా ఉంది అసలు సిస్టము? వడ్లు కొనేటప్పుడు డబ్బులు ఎమ్మటే వేస్తున్నారా, లేదంటే అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే 2 రోజుల్లో వేస్తున్నాం అని చెప్తున్నారు. నిజంగా 2 రోజుల లోపలే పడుతుందా, లేదంటే గత ప్రభుత్వం మాదిరి ఎక్కువ రోజులు పడుతుందా?
గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం చాలా బెటరేనండి. అసలు గత ప్రభుత్వం లాగే కాదు, అసలు వాళ్ళు కొన్న తర్వాత కూడా ఒక నెలకు 2 నెలలకు 3 నెలలకు కూడా పడితే లేవో నమ్మకాలు. ఈ ప్రభుత్వంలో మనకు 2 రోజో మూడో రోజో పడిపోతుంది. ఫస్ట్ ఒక రోజు లేట్ అయినా కానీ రెండో రోజు పడిపోతుంది అమౌంట్ అయితే.
అంటే త్వరగా వెంటనే వేయడం వల్ల రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయండి ఆవిడ?
ఈ రైతుకి త్వరగా వేయటం వల్ల రైతులు ఏదన్నా తెచ్చుకోవాలన్నా రైతు అదే సంబంధించిన ఇంటి కట్టలు తెచ్చుకోవడానికి కానీ, లేకపోతే ఇంకా ఏమన్నా ఇలా కలుపులకి వాటికి సంబంధించిన ఇవ్వటానికి కానీ, వాళ్ళకి అమౌంట్ ఇవ్వటానికి కానీ ఉపయోగపడుతుంది.
ఓవరాల్గా ఎలా ఉందండి సూపర్ 6 హామీలు అయితే చంద్రబాబు ఇచ్చారు, సో నెరవేరుస్తున్నారా వన్ బై వన్? అంటే ప్రభుత్వం అయితే అవన్నీ నెరవేరుస్తున్నామని చెప్తున్నారు. నిజంగా మీ గ్రామాల్లో అమలవుతున్నాయి పథకాలు? మీ కుటుంబానికి ఏమైనా వచ్చాయండి పథకాలు?
మా కుటుంబానికి గ్యాస్ ఒకటి మాకు ఉందండి. చేను డబ్బులు అయితే పడినాయి, సుఖీభవ అయితే మాకు పడింది. అది తల్లికి వందనం కూడా మా తమ్ముడు వాళ్ళ పిల్లలకి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి వాళ్ళకి పడినాయి. మా ఫ్యామిలీ సంబంధించి ఇంతకుముందు ఏంటంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒకరికే పడేది అది.
ఎంతమంది పడేది?
ఇప్పుడు ఏంటంటే నలుగురు కాదు, ఐదుగురు కాదు, ఆరుగురు, ఏడుగురు, 8 మంది ఉన్నా కానీ ఎంతమందికైనా కానీ ఇచ్చేసారు.
బాగానే ఉందా రైతులకు కావచ్చు, రిమైనింగ్ వాళ్ళకి కావచ్చు, ఈ ప్రభుత్వంలో అందరికీ సానుకూలంగా ఉందా ఈ ప్రభుత్వం?
అందరికి సానుకూలంగానే ఉందండి ఈ ప్రభుత్వం.
ఎలా ఉంది రైతులకి చంద్రబాబు వచ్చిన తర్వాత?
బాగుందండి మాకు. చంద్రబాబు వచ్చిన తర్వాత అని కాదు, మధ్యలో 5 ఏళ్ళు బ్రేక్ పడింది కానీ లేకపోతే ఇంకా బాగుండేది. జగనన్న ప్రభుత్వం రాగానే మొదట 2 పంటలు మద్దతు ధర కాడికి 200 తక్కువకి ఇచ్చారు.
అదేం చేశారు, సివిల్ సప్లై మినిస్టర్ కులానిగా ఉన్నాయి, ఎవరన్నా ఉన్నాయి వాళ్ళు తక్కువ. తర్వాత లాస్ట్ టైం కాడి నుంచి బాగానే వస్తున్నాయి. ఇప్పుడు మట్టుకి నేను 48 గంటల్లో డబ్బులన్నీ పడిపోతున్నాయి. పోయిన డిసెంబర్ జనవరి తోలిని కూడా అన్నీ గట్టిగా వచ్చేసి తోలినట్టు మాకు
ఇప్పుడు ఎలా చంద్రబాబు వచ్చిన తర్వాత పంటలు ఎలా పండుతున్నాయి? నీళ్లు ఉంటున్నాయా?
నీళ్లు పుష్కలంగా ఉన్నాయండి. నీళ్ళు అన్నీ సక్రమంగా వచ్చేసినాయి, అన్నీ పుష్కలంగా ఉంటున్నాయి. డ్రైనేజీలు కూడా మాకు ఎక్కడికక్కడ
ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయంటే పుడికలు తీసారా?
నాకు పూడికలు తీసి మెయిన్ పోయిన బుడినటికి కూడా ప్రతి వంతునికి 4-3 వాళ్ళకి కలిపి ఒక పొక్కులేని పెట్టేసి ఉడమేర వస్తుందాం అని ముందుగానే క్లియర్ చేసేసారు. మురుగంతా క్లియర్ చేసేస్తున్నాను. ఇప్పుడు చేస్తాను బాగా ఉంది,
చంద్రబాబు పాలనలో రైతులు సంతోషంగా ఉన్నారా?
సంతోషంగానే ఉన్నామండి.
లేదంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్నారా?
అట్లా అని కాదు, చంద్రబాబు పాలన రైతులే కాదండి, మనకి ఈ టెక్నాలజీ పెరిగి పిల్లల చదువులు కానీ ఉద్యోగాలు కానీ అన్నీ ఉండి ఇంకా మనం దానికి అప్పుడు తోడ్పాటు జరిగినట్టు చేయాలని ఉంది. అది కూడా మరి సాధ్యమైనంత వరకు చేస్తారని ఆశ.
మరి Annadata Sukhibhava వేశారు. సో రైతులకి ఈ డబ్బులు ఉపయోగపడుతుందా? సరైన సమయంలోనే వేశారా పెట్టుబడి కింద?
సరైన సమయం అండి. ఇప్పుడు ఊడ్చే చేలు ఉండి కరెక్ట్గా ఎరువులు ఖర్చులు ఈ ఖర్చుల టైంలో వచ్చేసి బాగానే ఉందండి.
చెప్పినట్టుగానే చంద్రబాబు చాలా అంటే ఇంతకుముందు చెప్పారు కదండి సూపర్ 6 ఇస్తామని చెప్పి, హామీలను నెరవేరుస్తున్నారా 1 by 1?
అవునండి.
తల్లికి వందనం,
తల్లికి వందనము, మళ్ళా తర్వాత మన గ్యాస్ బండ్లు అన్నీ వచ్చేసినాయండి.
ఊర్లలో పెన్షన్లు ఇస్తున్నారండి?
పెన్షన్లు గట్టిగా వాళ్ళు తీసుకొచ్చి మనం అసలు ఇళ్ళకే వస్తున్నారు. 2వ తారీఖే పూర్తి చేసేసారు.
4000 ఇస్తున్నారంటగా పెన్షన్.
4000 ఉంది, వికలాంగులకు 6000 ఉన్నాయి.
అంతా హ్యాపీగా ఉన్నారా పెన్షన్లు అంతా?
బాగా వికలాంగులు పోతే ఈ డయాలసిస్ చేసే వాళ్ళకి 10,000 అట్లా గట్టిగానే వస్తున్నాయి.
ప్రజలంతా బాగానే ఉన్నారంటారు.
బాగా ఉన్నారండి. అదే బాగుంటాం అంటే దాంట్లో ఏ లంచగొండితనం లేకుండా స్వచ్ఛందంగా వచ్చి అతని వచ్చిన రూపాయి అంతా.
వయసు కదా, మీ వయసులో చాలా మంది ముఖ్యమంత్రులు చూసుంటారు. ఏ ముఖ్యమంత్రి పరిపాలన మీకు నచ్చిందండి?
అది ఈయనే పరిపాలన. ఇప్పుడు ఇది నాలుగోసారి. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలు ఇప్పుడే కాదు మొదలైంది. ఆ సంక్షేమ పథకాలు అనేది తెలుగుదేశం ఎన్టీ రామారావుతో మొదలైనవి. రైతు అనేది గుర్తింపు అక్కడి నుంచే వచ్చింది. సొసైటీలన్నీ సింగిల్ విండో చేసి సొసైటీలకి అన్ని అవకాశాలు ఇచ్చారు, బాగుండేది. అది గట్టిగా ప్రభుత్వం కాదండి, ఆయన విజన్ గట్టిగా ఉంది.